Hi friends, welcome to my channel crazy with me. So నేను ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా, మేము చార్మినార్కి వెళ్ళాము అని. సో అక్కడ చార్మినార్లో మేము ఎలాంటి షాపింగ్ చేశాము, వాటి కాస్ట్లు ఏంటి, అసలు ఎంత కాస్ట్ పడ్డాయి, అసలు రీజనబుల్లా కాదా నేను ప్రతిదీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు ప్రతి వీడియో మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి వీడియో చూసేయచ్చు అనమాట. సో ఇక్కడ మనం ఇంకా వీడియో విషయానికి వస్తే మేము చార్మినార్లో కొన్ని రెండు ట్రాలీస్ అయితే తీసుకున్నాము, చూపిస్తాను చూడండి. ఒకటి వచ్చేసి బిగ్ సైజు, ఒకటి స్మాల్ సైజ్ అనమాట. రెండు వచ్చేసి మాకు లైక్ 3200కి అయితే ఇచ్చారు. అంటే పెద్దది వచ్చేసి 1800 పడింది, చిన్నది వచ్చేసి 1200, నో 1400 అలా పడింది అనమాట. సో చూపిస్తున్నాను చూడండి, జిప్స్లు కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. సో ఎక్కడ ఇక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అయితే లేదు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ చెప్పాను, సనత్ నగర్ రోడ్లో తీసుకున్న ఒక ట్రాలీ, సేమ్ ట్రాలీ నేను వచ్చేసి ఒక 2000 పెట్టి తీసుకున్నాను. ఇది వచ్చేసి 1800 అనమాట. సో 200 బెస్ట్. ఈ పెద్ద ట్రాలీ రెడ్ కలర్ ఉంది కదా, సో ఇది వచ్చేసి 1800. నేను సనత్ నగర్లో తీసుకుంది 2000 పడింది. అలాగే ముందు చూపించాను కదా హ్యాష్ కలర్, అది వచ్చేసి 1400 అనమాట. సో నేను వీడియో తీస్తుంటే మా తేజ్ గాడు అయితే మధ్యలో మధ్యలో అడ్డం అడ్డం వచ్చేస్తున్నారు. చూడండి మా తేజ్ గాడు ఏం చేస్తున్నాడు. సో చూసినా కదా, సో లైక్ సేమ్ బోత్ చిన్నది కానీ పెద్దది సేమ్ ఒకేలా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్దది అయితే చాలా లగేజ్ పట్టిద్ది, మనం చూడడానికి చిన్నగా కనిపించినా కూడా చాలా లగేజ్ అయితే దీంట్లో పట్టింది అనమాట. ఎక్కడన్నా మనం టూర్కి వెళ్ళేటప్పుడు అలా ప్లాన్ చేస్తున్నప్పుడు ఈ ట్రాలీ బ్యాగ్స్ మంచిగా యూస్ అవుతాయి. ఎందుకంటే నార్మల్ బ్యాగ్స్ అయితే మనం ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేసి వెళ్ళాలి, ఇవనుకో జస్ట్ మనం అలా లాగేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, నేను వీడియో లైక్ చూపిస్తుంటే మా తేజ్గా నేను చూపిస్తాను నేను చూపిస్తా అని పక్కన కూర్చొని అన్నీ అయితే చేస్తుంది అనమాట. నేను జిప్పులు వేస్తుంటే తను వేస్తా అని చెప్పి అలాగైతే మా తేజ్ గారు చేస్తున్నాడు. చూడండి ఎంత కష్టపడిపోతున్నాడో జిప్ వేయడంలో మా తేజ్ గారు. సో ఇప్పుడు ఇవి ట్రాలీ బ్యాగ్స్ అయితే అయిపోయాయి. సో నెక్స్ట్ నేను తీసుకున్న క్లాత్స్ కానీ జ్యువెలరీస్ కానీ బ్యాగ్స్ లైక్ అన్నీ అయితే ఏమేమి తీసుకున్నాము అన్నీ చూపిస్తాను, క్లియర్గా చూడండి ఒకసారి. సో ఫస్ట్ వచ్చేసి ఒక టీ షర్ట్ టైప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి మా వైషు తీసుకుందనమాట. చూడండి, hash and white colour combination. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మస్తు అనిపించింది. అలాగే ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, ఫ్రంట్ వచ్చేసి జిప్ వచ్చింది, అలాగే మనకి కాలర్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఈ సమ్మర్లో సూపర్గా ఉండిద్ది పిల్లలకి వేసుకోవడానికి, లైక్ జీన్స్ మీదకి అలాగే చాలా బాగుండిద్ది అనమాట. కాస్ట్ కూడా నాకు మంచి రీజనబుల్ అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ అనమాట, 3 piece set, like pant churidar top అనమాట, 3 పీస్ సెట్. సో దీని కాస్ట్ వచ్చేసి మాకు 700 అలా పడింది. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ వైట్ అండ్ హ్యాష్లో లైట్, అసలు మొత్తం వైట్ అనుకోవచ్చు, బట్ కొంచెం హ్యాష్ అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఇచ్చిన డిజైన్ కానీ చాలా బాగుంది చూడండి. అక్కడ మన చార్మినార్ సైడ్ షాప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న షాపు, ఆ షాప్లో అయితే మేము తీసుకున్నాం ఇది. చూడండి నెక్ డిజైన్ అయితే చాలా బాగుంది. మధ్యలో ఫ్లవర్, చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఒక బార్డర్ టైప్లో హ్యాష్ కలర్తో చంకీల్ టైప్లో బార్డర్ ఇచ్చారు కదా, చాలా అంటే చాలా బాగుంది. కింద కూడా మంచిగా బార్డర్ అయితే ఇచ్చారు, లైక్ కొంచెం నెట్ టైప్ క్లాత్లో. చూడండి నెక్ డిజైన్ చాలా బాగుంది కదా, విత్ 2-3 కలర్స్ కాంబినేషన్ అనమాట. చూడండి కింద చెప్పాను కదా బార్డర్ వచ్చేసి మనకి నెట్ టైప్లో ఇచ్చారు, చాలా యూనిక్గా అనిపించింది అనమాట. సో దానికి వచ్చేసి మనకు చుడీదార్ వచ్చింది, అలాగే ప్యాంట్ కూడా వచ్చింది అనమాట. సో సేమ్ మనకు ప్యాంట్ కూడా పైన బెల్ట్ ఇచ్చేసి సేమ్ హ్యాష్ కలర్ అదే కలర్ ఇచ్చారు. కింద మనకు ఏదైతే పట్టీ వచ్చింది కదా టాప్కి, అలా ఆ టైప్లో పట్టీ అయితే కింద ప్యాంట్కి అయితే ఇచ్చేసారు. అలాగే చుడీదార్ వచ్చేసి మనకు కనకాంబరాల colour with hash colour 2 colour కాంబినేషన్లో అయితే ఇచ్చారు. అంటే మిడిల్లో కనకాంబరా కలర్ ఇచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ అయితే hash colour and with gold tea పట్టీస్ ఉంటాయి కదా, లైక్ ఆ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా డ్రెస్ అయితే రీజనబుల్ అనిపించింది నాకైతే. సో అలాగే మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాము, దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి మా తేజ్గా నేను వేసుకొని చూస్తా అని వేసుకుంటుంది. దాని కాళ్ళకి అయితే హాఫే వచ్చాయి అనమాట, చిన్న పాప కదా, సో దానికి హాఫే వచ్చాయి కాళ్ళకి. సో బాగున్నాయి 100 రూపీస్కి స్లిప్పర్స్ అంటే చాలా రీజనబుల్. అండ్ మనకు అక్కడ కొంచెం యూనిక్గా కూడా ఉన్నాయన్నమాట. పైన ఆ కాంబినేషన్లో థ్రెడ్ అది లైక్ ఆ డిజైన్ చాలా బాగుందన్నమాట. సో సైజ్ వచ్చేసి 8 సైజ్ అనమాట. సో దాంతోపాటు ఇంకా మేము చిన్న చిన్న లైక్ చూడండి జ్యువెలరీ టైప్లో అయితే తీసుకున్నాము, ఒకసారి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు ఐడియా ఉండుద్ది, ఈ మధ్య లేటెస్ట్ ట్రెండింగ్ నెక్ సెట్స్ అనమాట. ఇవి ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం, రెండు తీసుకున్నాం, నాకు ఒకటి ఇంకోటి మా కోడలికి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఏం రాలేదు, ఓన్లీ నెక్ సెట్ ఒక్కటే వచ్చింది. చాలా బాగుంది, వేసుకుంటే మాత్రం సూపర్ అనిపించింది అనమాట నాకు. సో నేను ఒకటి మా కోడలు ఒకటి చెరొకటి తీసుకున్నాము, సేమ్ 150 150 అనమాట. చూడండి 2 చైన్స్లో ఇక్కడ కింద స్టోన్స్ వచ్చాయి కదా, నేను ఈ పక్క రైట్ సైడ్ ఉన్న స్టోన్కి స్టోన్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కొంచెం చిన్నగా ఉన్నాయి. చూడండి వేరియేషన్ కనిపించిద్ది, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇన్విజిబుల్ అసలు మెల్లో వేసుకుంటే అసలు వేసుకున్నట్టే ఫీలింగ్ లేదనమాట, చాలా బాగున్నాయి లుకింగ్ అయితే. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మా కోడలు కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుంది, లైక్ హెయిర్ బ్యాండ్, లిప్స్టిక్ అలాంటి ఐటమ్స్ అని తీసుకుంది. ఒకసారి చూడండి.
ఇవి వచ్చేసి క్లీనింగ్ షేవ్ లైక్ లాంటివి అనమాట. సో హెయిర్ బ్యాండ్ చూడండి ఎంత బాగున్నాయో, 2 light pink and light ash colour I think. ఇది వచ్చేసి ఈచ్ I think 10 rupees పడింది. చాలా బాగుంది అనమాట. మన హ్యాండ్కి వేసుకోవచ్చు, అలాగే హెయిర్ కూడా వేసుకోవచ్చు అనమాట. హ్యాండ్ కూడా బాగుంది చూడండి, నేను వేసుకొని చూపిస్తాను. మా తేజ్ గారు కూడా వేసుకున్నాను, నేను వేసుకున్నానని. నేను ప్రతి వీడియో అయిపోయే వరకు మా తేజ్ నా పక్కనే కూర్చుందనమాట, తనకి ఏం తెచ్చానా అన్నట్లు. సో చూడండి, ఇది వచ్చేసి అదే చిన్న టెడ్డీ బేర్ టైప్లో కనిపిస్తుంది కదా. నేను ఫస్ట్ అది చూడంగానే టెడ్డీ బేర్ అనుకున్నా, కాదు అది వచ్చేసి వన్ టైప్ ఆఫ్ లిప్స్టిక్ అనమాట, విత్ కీ చైన్. చాలా బాగుంది అక్కడ. సో ఎందుకు పిల్లలు కాలేజ్ తీసుకెళ్ళినప్పుడు మేడం వాళ్ళు ఎవరు కనుక్కోలేరు కదా ఇది లిప్స్టిక్ అట్లా అని, ఆ వేలో మా కోడలు అయితే తీసేసుకుందనమాట. సో చూడండి, మా తేజ్ గారు అయితే నాకు లిప్స్టిక్ పొయ్యి పొయ్యి అని పోయించుకుంది. కానీ నేనైతే ఇక్కడ పూసాను, కానీ పిల్లలకి మాత్రం లిప్స్టిక్ అయితే మీరు ఎప్పుడు యూజ్ చేయొద్దు అనమాట. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, సో తినేస్తారు, హెల్త్ ఖరాబ్, హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేస్తాయి. సో ఎవరైతే అసలు మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయొద్దు లిప్స్టిక్ కానీ ఫేర్ అండ్ లవ్లీ ఇలాంటి వాటికి మాత్రం. సో ఇది వచ్చేసి ఇంకో టైప్ ఆఫ్ లిప్స్టిక్ అనమాట. సో నార్మల్ లిప్స్టిక్కి కొంచెం కలర్ షేడింగ్ వేరు, డిఫరెంట్ షేడింగ్ అయితే తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి ఏమేమి తీసుకున్నారో చూపించేస్తాను. మా తేజు గారు అయితే నేను ఏది చేస్తే అదే చేయాలనుకుంటుంది అనమాట. సో నేను చేతికి రాసుకుని పూసానని, సో దానికి కూడా చేతికి అయితే పూయించుకుందనమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. సో ఇక్కడ మేమైతే 2 హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. చూడండి, ఒకటేమో బ్యాక్ సైడ్ చిన్నది ఉంటుంది అది తీసుకున్నాం, ఇంకోటి అయితే నార్మల్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. అలాగే ఇంకోటి మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి తీసుకుందనమాట. చూడండి, 2 hand bags same colour combination, but కొంచెం డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ జిప్స్ వచ్చాయి రెండింటికి, ఒకసారి చూడండి. సో అది కొంచెం డిఫరెంట్ అనమాట. అలాగే మిడిల్లో 2 2 జిప్స్ ఇచ్చాడు. యాక్చువల్లీ మనకి పైన 2 వస్తాయి కదా చిన్నగా, సో ఇవి ఏంటంటే సైడ్కి ఇచ్చారనమాట 2 జిప్స్, ఆ మోడల్ అయితే వచ్చింది. అలాగే బ్యాక్ ఒక జిప్ అయితే వచ్చింది. సో అడ్జస్టబుల్ సైజ్ అనమాట, చిన్నగా వేసుకోవచ్చు, మనం లాంగ్ బ్యాగ్ లాగా అయితే వేసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి ఒక్కోటి అయితే 200 అయితే పడింది. చాలా బాగున్నాయి చూడండి. సో ఇది కూడా సేమ్ 200 అనమాట. ఇక్కడ సైడ్ జిప్స్ వచ్చాయి కదా, ఇక్కడ ఫ్రంట్ వచ్చేసాయి అనమాట. అలాగే చిన్న పాకెట్ ఒకటి ఇచ్చాడు, చాలా బాగుంది తెలుసా ఆ పాకెట్. చిన్న చిన్న చాక్లెట్స్ అలా వేసుకొని పిల్లలు చిన్న అమౌంట్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మొత్తం జిప్స్ ఓపెన్ చేయకుండా చిన్న చేంజ్ పెట్టుకుంటాం కదా, అలాంటిది చాలా బాగుంది చిన్న పాకెట్ అనేది. ఈ చిన్న పాకెట్ వచ్చిన బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ 200 కాస్ట్, 2 బ్యాగ్స్ 200. అలాగే చెప్పాను కదా బ్యాక్ పాకెట్ ఒకటి తీసుకుంటామని, అది కూడా సేమ్ 200 అనమాట, పెద్ద వేరియేషన్ లేదు. చూడండి మా తేజ్ గారు అయితే హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నాడు, పెద్ద దానికైతే కిందికి వెళ్ళిపోయింది, చిన్న పాప కదా, సో పెద్దగా అయిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ ప్యాక్ అని చెప్పాను కదా ఆ టైప్లో. సో ఫ్రంట్ 2 జిప్స్ అయితే వచ్చాయి.
సేమ్ మేము మ్యాక్సిమం అన్నీ ఒకటే లైట్ పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మా పాప వాళ్ళ ఫ్రెండ్కి, తను స్కూల్కి వెళ్ళినప్పుడు లైక్ సమ్మర్లో కొంచెం ఏమైనా బయటకు వెళ్ళినప్పుడు అలాంటి వాటర్ బ్యాగ్స్, స్నాక్స్ అలా పెట్టుకోనికి చాలా బాగుందన్నమాట. మనమైనా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ క్యారీ చేయడానికి చాలా మంచిగా ఉండిద్ది. సో ఇది సైజ్, ఇక్కడ సైజ్ అడ్జస్టబుల్ అయితే ఉందన్నమాట. సో కొంచెం కిందికి పెట్టుకోవచ్చు, కొంచెం పైకి అయితే పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్, కొన్ని నెక్ సెట్స్ అయితే తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను, మొత్తం చూడండి ఒకసారి. నేను ప్రతిదీ కాస్ట్ కూడా చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీ కాస్ట్ ఏమన్నా మరీ ఎక్కువ చెప్పినట్లు అనిపిస్తే మీరు ఒకసారి మాట్లాడుకోవచ్చు. లేదు మా ఫ్రెండ్ వాళ్ళు ఇంత తీసుకున్నారు, మీరు ఎందుకు ఇంత చెప్తున్నారు, మీరు వాళ్ళతో మాట్లాడేసుకొని మీరైతే అమౌంట్ అయితే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ చూడండి, మేము మా ఫ్రెండ్ వాళ్ళ పాపయ్య అనమాట. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్ 4 వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మీరు ఒకటి గమనించే ఉంటారు, నేను తీసుకున్న ఐటమ్స్లో ఎక్కువ లైట్ పింక్ అవే వస్తాయన్నమాట. సో నాకైతే లైట్ పింక్ కొంచెం ఇష్టం ఎక్కువ. సో అందుకు మ్యాక్స్ అవే కలర్ కాంబినేషన్లో నేనైనా వేరే వాళ్ళకి అవే సజెస్ట్ చేస్తాను. సో ఇవి వచ్చేసి వేణీస్ అంటాం కదా పూల జడకి. సో ఇది ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా different types of colour combinations కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో నేను వచ్చేసి pink and gold colour combination అయితే తీసుకున్నాను. వాటితో పాటు మనకి జడకు పెట్టుకొని కూడా 5 సింగిల్ పీసెస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. సో ఇవి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది సపరేట్గా ఒక వీడియో చేసి పెడతాను, ఒకసారి చూడండి. అంటే వాటిని ఎలా చాలామంది కొంటాం, బట్ వాటిని ఎలా పెట్టుకోవాలో తెలియదు. సో అలాంటి వాళ్ళ కోసమైతే నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను, ఈ వేణీలు ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే లుక్ బాగుండిద్దని. సో మేమైతే 2 బాక్సులు తీసుకున్నాము, నాకు ఒకటి మా సిస్టర్కి ఒకటి అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇయర్ రింగ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. మనకు లైక్ ఓవెల్ షేప్లో వచ్చేసి పైన చిన్న స్టోన్ టైప్లో ఇచ్చారు. సో దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అనమాట. సో ఇలాంటి 2 తీసుకున్నాం, ఒకటేమో హార్ట్ సింబల్, ఒకటేమో ఓవెల్ సింబల్ అనమాట. ఈ హార్ట్ సింబల్ ఏమో మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి, ఓవెల్ సింబల్ ఏమో మా సిస్టర్కి. సో ఈ 2 టైప్స్ అయితే మేము తీసుకున్నాము. సో ఇంకోటి వచ్చేసి ఎల్లోయిష్ ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను, అది నా కోసం నేను తీసుకున్నాను అనమాట. అంటే లైక్ పట్టు చీరలు వేర్ చేసినప్పుడు కొంచెం ఎల్లో కలర్ కాంబినేషన్ కావాలన్నప్పుడు ఆ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. సో చూపిస్తాను. సో ఇది వచ్చేసి నెక్ సెట్ చైన్ అనమాట. మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్ కాంబినేషన్తో చైన్స్ అయితే వచ్చాయి. చూడండి, చెప్పాను కదా ఎల్లోయిష్ కలర్ కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ అనమాట. మనం హెవీగా రెడీ అయినప్పుడు చాలా లుక్ వస్తాయి అనమాట. వైట్ అండ్ ఎల్లో డ్రెస్ కలర్ కాంబినేషన్కి మంచిగా సెట్ అవుతాయి. 100 రూపీస్ ఓకే, రీజనబుల్ అనమాట. ఇక్కడ ఎక్కువ ఏం అనిపించలేదు. సో చూపిస్తున్నాను కదా ఈ చైన్ ముత్యాల చైన్ అనమాట. చూడండి వైట్ అండ్ గ్రీన్ లైక్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. లాకెట్ కూడా చాలా సింపుల్గా ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఓన్లీ యాక్చువల్లీ 60 రూపీస్ పెట్టుకున్న అయితే 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తాడు, చాలా బెస్ట్. సో ఈ డ్రెస్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి అనమాట. సో చూడండి, హ్యాండ్స్ అయితే కొంచెం నాకు చాలా డిఫరెంట్ అనిపించాయి. మెయిన్ హ్యాండ్స్ బాగున్నాయని నేనైతే తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి 350 పడింది అనమాట. సారీ, ఓన్లీ 250, ఒకటి 250, ఒకటి 350. ఓకే, అది 300 అయితే ఈ డ్రెస్ పడింది. మెయిన్ హ్యాండ్స్ బాగున్నాయి, ముందు కూడా మంచిగా వచ్చింది. దాంతోపాటు మంచిగా బెల్ట్ కూడా ఇచ్చారనమాట, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. అలాగే అది ఒక పాపకి, ఇంకో పాపకి ఇంకో డ్రెస్ తీసుకున్నాం. సేమ్ ఈ రెండు డ్రెస్సులు వచ్చేసి 500 తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి చిన్న పాపకి సేమ్ అదే ప్యాటర్న్ హ్యాండ్స్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకు నెక్ మంచిగా నెక్ సెట్ మంచిగా వచ్చేసింది అక్కడ ఈ డ్రెస్కి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా మంచిగా అనిపించింది నాకైతే. సో ఈ 2 టాప్స్ వచ్చేసి 500 అనమాట. మా తేజ్గా అంటే నాకై పిన్ని నాకై పిన్ని అంటుంది. చూడండి, మా తేజ్ గారికి పెట్టి చూశాను, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, సరిపోయిద్ది మా తేజ్ గాడికి, అంటే ఫుల్ లెంత్ వచ్చింది అనమాట, కింద కాళ్ళు తగులుతాయి. సో అలా వచ్చేసింది. పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట, బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తూ ఉందన్నమాట, ఖాళీగా బోర్ కొడతా మేము వీడియో తీసుకుంటుంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో నెక్ సెట్ అనమాట. ఇది నా ఫేవరెట్. ఇది వచ్చేసి 100 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. లైట్ పింక్ అండి, light green colour combination. Okay friends, మేము తీసుకున్నవి కానీ వాటి కాస్ట్ కానీ మీకు ఎలా అనిపించాయి నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటిదాకా bye bye. Thank you for watching.